హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూలై 29 మంగళవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం, తిథి పంచమి, రాత్రి 12:48 వరకు. వారం మంగళవారం, భౌమవాసరే. నక్షత్రం ఉత్తర, రాత్రి 8:35 వరకు. యోగం శివం, తెల్లవారుజామున 4:58 వరకు. కరణం భవ, మధ్యాహ్నం 12:20 వరకు. తదుపరి బాలువ, రాత్రి 12:48 వరకు. ఈరోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఉదయం 8:14 నుండి 9:05 వరకు. మరల రాత్రి 10:58 నుండి 11:43 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 12:56 నుండి 2:38 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి కన్య. సూర్యోదయం 5:40, సూర్యాస్తమయం 6:31. ఈరోజు నాగపంచమి లేదా గరుడ పంచమి మరియు శ్రావణ మంగళ గౌరీ వ్రతం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.